నారా లోకేష్ బాబు గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఏ రకంగా ఈ విద్యా వ్యవస్థను మొత్తం గతంలో నాడు నేడు పేరు మీద దోపిడీ చేసినటువంటి ఆ ప్రభుత్వంలో ప్రతి ఒక్క రంగాన్ని కూడా ముందుకు తీసుకుపోతూ విద్యార్థుల యొక్క విద్యార్థినుల యొక్క ప్రతి ఒక్కరికి మంచి చేసే విధంగా చేసిన చర్యల్లో భాగంగా మీరు చూస్తే ఈరోజు ఆ పేపర్కు తగ్గట్టుగా ఏదైతే డేటా, ఇది వాస్తవమైన డేటా. ఇదే పేపర్లో ఎమ్మిగనూరు కాలేజీల్లో ఏదైతే మీరున్నటువంటి గోనెగండ్ల గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో రెండు వందల ముప్పై ఎనిమిది మంది గత సంవత్సరంలో స్టూడెంట్ ఉంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి రెండు వందల అరవై నాలుగు, ఇరవై ఆరు మంది విద్యార్థులు పెరిగారు. అదేవిధంగా మీరు చూస్తే నందవరం నూట ఇరవై ఆరు మంది విద్యార్థులు ఉంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి నూట ముప్పై మంది, అంటే దగ్గర దగ్గర నలుగురు విద్యార్థులు పెరిగారు. అదేవిధంగా మీరు చూస్తే ఇక్కడ ఉన్నటువంటి Yemmiganur government junior college for girls ఎమ్మిగనూరులో ఐదు వందల యాభై మంది విద్యార్థులు ఉంటే పోయినసారి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఏడు వందల పన్నెండు మంది విద్యార్థులు, అంటే దగ్గర దగ్గర మీకు నూట అరవై రెండు మంది విద్యార్థులు అధికంగా ఉన్నారు ఈ సంవత్సరం. అదేవిధంగా మీరు చూస్తే ఇక్కడ ఉన్నటువంటి Yemmiganur Vaishnavi junior college Yemmiganur, ఇది ప్రైవేట్. ప్రైవేటులో నాలుగు వందల నలభై ఎనిమిది విద్యార్థులు గత సంవత్సరం ఉంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఐదు వందల ఎనభై ఐదు మంది, అంటే దగ్గర దగ్గర నూట ముప్పై ఏడు మంది విద్యార్థులు పెరిగారు. అదేవిధంగా మీరు చూస్తే ఇక్కడకు A P R J C junior college girls Banavasi, గత ప్రభుత్వంలో అంటే మనకు గత సంవత్సరంలో ఐదు వందల ఎనభై మంది ఉంటే ఈ రోజు ఏడు వందల ముప్పై తొమ్మిది, అంటే నూట యాభై తొమ్మిది మంది. అదేవిధంగా global junior college Budekal road ఎమ్మిగనూరులో మూడు వందల ఇరవై రెండు మంది ఉంటే నాలుగు వందల ఇరవై ఆరు నూట మూడు మంది. ఇది ఏదో నేను తెప్పించింది, ఇది ఒక రికార్డ్, గవర్నమెంట్ రికార్డ్. మన ఎమ్మిగనూరులో ఎక్కడ పెరిగారు, ఎక్కడ తగ్గారు అనే దాని మీద. ఇన్ని వందల మంది ఈరోజు విద్యార్థులు అధికంగా జూనియర్ కాలేజీలో ఉంటే ఏం రాస్తారు మీ పత్రికలో? రాష్ట్ర ప్రజల్ని ప్రజల్ని ఎమ్మిగనూరు ప్రజల్ని, అదేవిధంగా కేవలం నేను అందుకే అన్నాను ఒక కరోనా వైరస్ లాంటి పత్రిక, వాస్తవాలని అవాస్తవాలుగా చూపుతూ ఆఖరికి జడ్జిమెంట్లని అదే రకంగా ఒక రాష్ట్రంలో ఒక రకంగా ఇంకొక రాష్ట్రంలో ఒక రకంగా చూపే ప్రయత్నం చేయడం, ఒక విష ప్రచారం చేయడం. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనిని ఈ పేపర్ పెట్టుకొని మీరు ఈ రకంగా ఒక హెడ్లైన్స్ లో వచ్చినటువంటి వార్తని నేను విత్ గణాంకాలతో పాటు చూపుతున్నా. ఇక్కడ జరిగినటువంటి ఏ రకంగా మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు. మరి అదే విధంగా ఇక్కడ చూస్తే ఈ రోజు ఇది అయిపోయింది. ఇదైన తర్వాత మీరు చూస్తే నిన్న సాక్షి పేపర్, సుఖీభవ అన్నదాతకు వాత ఏడు లక్షల మందికి అని చెప్తారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రజల్లో కూడా ఈ తప్పుడు వార్తలు రాసేటువంటి పరిస్థితి ఈ పేపర్ ద్వారా తప్పుని నందిని పందిగా చూపడం, పందిని నందిగా చూపడం, ఈ రకమైనటువంటి వ్యవహారం మీడియా రంగంలో ఈ రకంగా పేపర్లు కూడా వాడుకుంటూ తప్పుదో పట్టించడం ఎంతో దారుణం. ఈరోజు స్పష్టంగా సూపర్ సిక్స్ హామీల్లో అన్నదాత సుఖీభవకు రైతులకు ఏం చెప్పాం? పది సెంట్లు ఉన్నటువంటి ఎవరైనా కూడా ఎవరైనా కూడా ఈరోజు అర్హులు. మినిమం పది సెంట్లు ఉండాలి. ఎక్కడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టినటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ఇంకొక రకమైన ఆ ఏదైతే ఆదాయం ఉన్న రైతులు తప్ప కౌలు రైతులకు రైతులకు ఇస్తామని చెప్పాం. మేము కౌలు రైతులకు రెండో విడత కింద మళ్ళీ ఇస్తున్నాం. మొన్న ఇచ్చినటువంటి దాంట్లో మీరు చూస్తే ఈరోజు స్పష్టంగా దాదాపు ఒక ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే ఇరవై ఆరు కోట్ల రూపాయలు రైతుల మండల వారీగా మీరు చూస్తే ఎమ్మిగనూరు, గోనెగండ్ల మండలం, నందవరం మండలం ముప్పై ఎనిమిది వేల మూడు వందల పద్దెనిమిది మంది రైతులకు ఈరోజు వాళ్ళ అకౌంట్లలో మొదటి విడత కింద పడడం జరిగింది. స్పష్టంగా చెప్పాం మేము ఏడు వేలు ఏడు వేలు అదే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి దాన్ని కలుపుకొని ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఈరోజు అన్నదాత సుఖీభవ కింద చెప్పిన హామీని నెరవేరుస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈరోజు రైతులకు ఈరోజు చేసేటువంటి కార్యక్రమాల మీద విషయం చెబుతారు. అదే రకంగా మీరు ఈరోజు కాలేజీలకు సంబంధించిన తప్పుడు వార్తలతోటి విషయం చెబుతారు. మరి ఏ రకంగా ఈరోజు రాష్ట్ర ప్రజలకు, ఈరోజు మా నియోజకవర్గం కానీ మా ఎమ్మిగనూరు ప్రజలకు నేను ఆశ్చర్యపోయిన మనం చూసి ఏ రకంగా జరిగిందని చెప్పి. అదే విధంగా ఈరోజు వీళ్ళ అజెండా ఏంటి? జరిగిన మంచిని చెడుగా చూపడం. ఈరోజు పెన్షన్ గత ప్రభుత్వంలో మేము అధికారంలో లేని రోజున భర్త చనిపోతే కనీసం భార్యకు పెన్షన్ వచ్చే పరిస్థితి లేదు, నరకం చూశారు. ఇదే ఎమ్మిగనూరులో దాదాపు నాలుగు వందల అరవై ఏడు మంది పెన్షన్లు మళ్ళీ కొత్తగా స్పౌస్ పెన్షన్స్ అంటే భర్త పెన్షన్ తీసుకుంటున్నప్పుడు చనిపోయినటువంటి వాళ్లకు వెంటనే ఇవ్వడం జరిగింది. నాలుగు వందల అరవై ఏడు మంది. వీళ్ళందరూ ఉసురు పోసుకున్నది మీరు కదా, గత ప్రభుత్వంలో ఈరోజు మీరు కదా చేసినటువంటి తప్పుదాలు.